చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలని JAC నాయకులు పిలుపునిచ్చారు. ఈ నెల 30న నిర్వహించే ప్రజా సంకల్ప దీక్షకు అన్ని పార్టీలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద JAC chairman Ramagalla Parameshwar ప్రజా సంకల్ప దీక్ష కోసం స్థల పరిశీలన చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. చేర్యాల ప్రజల చిరకాల వాంఛన రెవెన్యూ డివిజన్ అని, రెవెన్యూ డివిజన్ సాధించేంత వరకు పోరాటాన్ని ఆపేది లేదని స్పష్టం చేశారు.
ప్రజల ఆకాంక్ష, చిరకాల ఆకాంక్ష చేర్యాల అభివృద్ధి పథంలో నడవాలన్నా, రేపు నియోజకవర్గం ఏర్పడాలన్నా పార్టీలకు అతీతంగా 30 తారీఖు నాడు జరిగే ప్రజా సంకల్ప దీక్షలో పార్టీలకు అతీతంగా చేర్యాల ప్రాంత బిడ్డలు మద్దూరు, దూలిమిట్ట, చేర్యాల, కొమరెల్లి మండలాల ప్రజలు విచ్చేసి పార్టీల నాయకులే కాకుండా ప్రజా సంఘాలు, అదేవిధంగా ప్రజలు, యువకులు, మరి జర్నలిస్టులు అందరూ వచ్చి ప్రజా సంకల్ప దీక్షను విజయవంతం చేయాలి. ఈనాడు అంబేద్కర్ ముందు ఎక్కడ ప్రోగ్రాం పెట్టినా అంబేద్కర్ పెట్టిన ప్రోగ్రాం సక్సెస్ అయింది కాబట్టి రేపు జరగబోయే సంకల్ప దీక్ష కూడా మరి చేర్యాల అంగడి బజార్లోని అంబేద్కర్ విగ్రహం జరగబోతా ఉంది. కావున ఈరోజు స్థల పరిశీలన చేయడం జరిగింది. అధ్యక్షుడు డాక్టర్ పరమేశ్వర్ గారి ఆధ్వర్యంలో జరగబోతా ఉంది. దీనికి కాంగ్రెస్ పక్షాన పూర్తి మాటిచ్చి తప్పకుండా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కాంగ్రెస్ పక్షాన తెలియజేస్తూ, మా కాంగ్రెస్ పక్షాన 100కు 100% కంకణభద్రమై పనిచేసి దీన్ని సాధించే వరకు కూడా మేము ఎప్పుడు మీ JACకి అందుబాటులో ఉంటాం. అదేవిధంగా ప్రజల ఆకాంక్ష కోసం ఎదుర్కొన్న నాయకులుగా ప్రజల మధ్యలో ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ప్రజా సంకల్ప దీక్షకు ఈ నాలుగు మండలాల ప్రజలు పెద్ద ఎత్తున కదలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ యొక్క ప్రజా సంకల్ప దీక్షలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ యొక్క రెవెన్యూ డివిజన్ సాధన కోసం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి నాయకత్వంలో ఈ ప్రజా సంకల్ప దీక్ష తర్వాత ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి తప్పకుండా ఈ యొక్క రెవెన్యూ డివిజన్ సాధించేందుకు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది. అన్ని పార్టీలను కూడా కలుపుకపోయి రెవెన్యూ డివిజన్ సాధిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. 30 తారీఖు నాడు దీక్షను మాత్రం అందరూ కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. జై చేర్యాల, జై జై చేర్యాల.
కోసం గత 8 సంవత్సరాలుగా నిరంతరం ప్రజా చైతన్య పోరాటాలు చేస్తూ ఇవాళ JACగా ఏర్పడి తొమ్మిది వామపక్ష పార్టీలు, అదేవిధంగా కాంగ్రెస్, బీజేపీ అన్ని పార్టీలతో, 9 పార్టీలతో JACగా ఏర్పడి ఇక్కడ పరమేశ్ డాక్టర్ను పెట్టుకొని చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. దానికి సంకల్ప దీక్ష 30 తారీఖు ప్రజలందరూ కదిలి రావాలని All India Forward Bloc Party తరఫున కోరుతున్నాం. జై హింద్.
నాలుగు మండలాలైనటువంటి చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, దూలుమిట్ట మండలాలను కలుపుకొని చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని గత 7-8 సంవత్సరాల నుండి అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు, ధర్నాలు చేసినప్పటికీ కూడా గత ప్రభుత్వం ఎలాంటి చలనం లేకుండా ఇవ్వకపోవడం వలన మళ్లీ ఒకసారి ప్రజలతో మమేకమై ప్రభుత్వం దృష్టికి, అధికార పార్టీ దృష్టికి తీసుకుపోవడానికి అదృష్టకరం ఏంటంటే, ఆనాడు అధ్యక్ష హోదాలో ఉన్నటువంటి నేటి ముఖ్యమంత్రి గారు నాడు పిసిసి అధ్యక్ష హోదాలో జనగామలో మేము అధికారంలోకి వస్తే చేర్యాలను రెవెన్యూ డివిజన్గా ప్రకటిస్తామని చెప్పడం కాబట్టి ఆ ఆశతోటే, ఆ దృక్పథంతోటే, ఆ ఆత్మవిశ్వాసంతోటే పార్టీల ఎజెండా కాకుండా ప్రజల ఎజెండాగా ప్రజలతోటి మమేకమై 30వ తారీఖు నాడు ప్రజా సంకల్ప దీక్షను నిర్వహిస్తున్నాం. కాబట్టి పార్టీలతో పాటు ఈ ప్రాంత ప్రజలు పెద్ద మొత్తంగా వచ్చి మన ఆకాంక్షను ప్రభుత్వం దృష్టికి, పార్టీ దృష్టికి తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి ఈ రోజు ఇక్కడ స్థల పరిశీలనలో ఉన్నాం. దయచేసి పార్టీలకు అతీతంగా 30వ తారీఖు నాడు జరిగేటువంటి దీక్షను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరుగా ఊరు ఊరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.